హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను తెలంగాణలో చాలామంది ఇష్టపడే లివర్ ఫ్రైని అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ లేదంటే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇనుప ముక్కుడిని అయితే పెట్టుకున్నానండి. ఈ లివర్ ఫ్రై ఇనుప ముక్కుల్లోనే చేసుకోండి, రుచి బాగుంటుంది. తర్వాత 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆకు, చెక్క, లవంగం, ఇలాచి, అలాగే దీనికి నేను 4-5 మిరియాలు వేసుకున్నానండి. మిరియాలతో రుచి బాగా వస్తుంది. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఇది కొద్దిగా రంగు మారిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్ని వేసుకున్నానండి. 4-5 మిరపకాయలు అయితే పడతాయి. లివర్ ఫ్రై కొంచెం స్పైసీగానే బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. ఇనుప ముక్కుల్లో వేడి ఎక్కువసేపు అలాగే ఒక్కసారి అది వేడైందంటే అలాగే ఉంటుందన్నమాట చాలాసేపటి వరకు. అందుకని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక సైడ్ అంతా మాడిపోతుందండి. అలా కాకుండా ఉండడానికి కలపండి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకొని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పావు కేజీ లివర్ని అయితే నేను ఇందులో వేసుకున్నానండి. వేసుకొని మంచిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే కాబట్టి వాటితో పాటుగా ఈ లివర్ కూడా మంచిగా వేగిపోతుంది. కలర్ చూసారా, వేయగానే ఇలా రంగు మారిపోయింది. త్వరగా అయిపోతుంది లివర్ ఫ్రై. అలాగే దీంట్లోకి కొద్దిగా నేను కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు ఫ్లేవర్ ఈ కర్రీని ఇంకా ఎక్కువగా టేస్టీగా ఉండేలాగా చూసుకుంటుందన్నమాట. ఇంకొక 5 నిమిషాలు ఇలా వేయించిన తర్వాత మన రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇంకొక 5 నిమిషాలు వేయించి మూత పెట్టేసి పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఇనుప ముక్కుల్లో మనం చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క 5 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. లేదంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలా మాడిపోతే అది కూర రుచి ఉండదు, లేదు అంటే మనము తినడానికి కూడా అస్సలు బాగుండదు. అందుకని మూత తీసి ఫ్రై అయిన తర్వాత చూసారా ఆయిల్ ఎలా పెరిగింది అని. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా కారం, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా 3 వేసుకున్నానండి. 3 వేసుకొని ఇంకా కొంచెం సేపు వేయించుకొని ఇది వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. మనకు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా గ్రేవీ లాగా వస్తుంది, అది చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇంకా ఎక్కడైనా లివర్ ఉడకకపోయినా కూడా ఆ వాటర్తో పాటుగా మంచిగా ఉడికేస్తుందనమాట. లేదు మేము ఇలాగే మూత పెడుతూ తీస్తూ కలుపుకోగలము అనుకున్న వాళ్ళు వాటర్ పోసుకోకపోయినా కానీ పర్లేదండి. ఇలా లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత దీన్ని మూత తీసి చూస్తే చాలా మంచిగా థిక్ గ్రేవీతో బాగుంటుందన్నమాట. చేసేటప్పుడే వాసనకే మనకు తెలిసిపోతుంది కర్రీ ఎంత బాగుంది అని.
వాటర్ పోసిన తర్వాత అయితే మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేయండి. అప్పుడు కొద్దిసేపు తర్వాత చూసారా, మళ్ళీ ఆయిల్ అంతా మీదికి పేరిందనమాట. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది అని అర్థం. ఇలా ఇంకొక 5 నిమిషాలు కలిపేసుకొని అలాగే లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది. తర్వాత దీంట్లోకి ధనియాల పొడి, అలాగే ఇక్కడ నేను కరివేపాకు వేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చపాతీలో కానీ అన్నంలో కానీ దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే సైడ్ డిష్గా కూడా బాగుంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ లివర్ ఫ్రై కర్రీ ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కమెంట్స్లో తెలపండి. Thanks for watching. Please subscribe.